హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము మహాపుణ్యక్షేత్రమైన పవిత్ర క్షేత్రమైన పట్టిసీమ గురించి మాట్లాడదాం. గోదావరి నది మధ్యలో వెలిసిన పవిత్ర క్షేత్రం పట్టిసీమ. ఇక్కడ దర్శనమిచ్చే స్వామి ఎవరో తెలుసా? శివుడు ఉగ్రరూపమైన వీరభద్రస్వామి. దక్ష మహారాజు యజ్ఞంలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక శివుడు తన జటాజూటం నుంచి సృష్టించిన ఉగ్రశక్తి అదే వీరభద్రుడు. ఆ ఉగ్రరూపమే ఈ పట్టిసీమలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామిని దర్శిస్తే అడ్డంకులు తొలగుతాయని, శత్రుభయం పోతుందని భక్తుల నమ్మకము. గోదావరి మహానది మధ్యలో వెలిసిన ఈ పవిత్ర క్షేత్రం ప్రకృతి సౌందర్యం నడుమ ఆధ్యాత్మిక ప్రకాశంలా వెలిగే దేవాలయం. ఇదే పట్టిసీమ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం. ఈరోజు మనము ఈ క్షేత్ర మహిమ, అలాగే వీరభద్రస్వామి అవతారం కథ మరియు ఈ ఆలయ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి నది మధ్యలో ఉన్న చిన్న ద్వీపంపై ఈ ఆలయం అయితే ఉంది. పడవలో ప్రయాణిస్తూ స్వామి దర్శనానికి వెళ్ళడం భక్తులకు ఒక ప్రత్యేక అనుభూతి. నది మధ్యలో ఉండడం వలన ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఎంతో ప్రత్యేకమైనది. శివుడి ఉగ్రరూపమైన వీరభద్రుడు ఎలా అవతరించాడో పురాణాల్లో అద్భుతంగా చెప్పబడింది. ఒకప్పుడు బ్రహ్మదేవుని కుమారుడు దక్షుడు మహాయజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతడు గొప్ప యజ్ఞాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించాడు. కానీ తన అల్లుడైన శివుడిని మాత్రం పిలవలేదు. దక్షుడిపై దక్షుడికి శివుడిపై అసూయ, అహంకారం ఎక్కువ. దక్షుడు కుమార్తె సతీదేవి, ఆమె శివుడి భార్య. ఆహ్వానం లేకపోయినా తండ్రి యజ్ఞానికి వెళ్ళాలని అనుకుంది. శివుడు అక్కడ అవమానం జరుగుతుందని హెచ్చరించిన సతీదేవి అయితే వెళ్ళింది. యజ్ఞంలో దక్షుడు శివుడిని అవమానించాడు. భర్తను అవమానించడాన్ని తట్టుకోలేక సతీదేవి యజ్ఞాగ్నిలో ఆత్మాహుతి చూసుకుంది. ఈ వార్త విని శివుడు తీవ్రంగా కోపాగ్నితో ఊగిపోయాడు. తన జటాలను నేలపై బలంగా కొట్టాడు. ఆ జటల నుంచి ఒక ఉగ్రరూపం వెలువడింది. అదే వీరభద్రుడు. వీరభద్రుడు మహాభయంకరుడిగా అవతరించాడు. అతని కళ్ళు అగ్నిలా మెరుస్తున్నాయి, చేతిలో ఆయుధాలు. శివుడు ఆజ్ఞతో యజ్ఞవేదికకు వెళ్ళి యజ్ఞాన్నైతే ధ్వంసం చేశాడు. దేవతలను చిత్తు చేశాడు. చివరికి దక్షుని శిరస్సు అయితే తెగ్గొట్టాడు.
తరువాత దేవతల ప్రార్థనతో శివుడి కోపమైతే తగ్గింది. దక్షుని శరీరానికి మేకతల అమర్చి అతనికి మళ్ళీ ప్రాణమిచ్చాడు. దక్షుడు తన తప్పు గ్రహించి శివుడినై స్తుతించాడు. ఆ ఉగ్రరూపమైన వీరభద్రస్వామి ఈ పట్టిసీమలో వెలిసి భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఇక్కడ స్వామి దర్శిస్తే శత్రుభయం తొలగుతుందని, అడ్డంకులు తొలగుతాయని భక్తుల నమ్మకం. మహాశివరాత్రి సందర్భంగా వేలాది మందులు ఇక్కడికి వచ్చి స్వామి ఆశీస్సులైతే పొందుతారు. అహంకారం నాశనానికి దారితీస్తుంది. అలాగే భక్తి, గౌరవం ముఖ్యమైనవి. శివుడు ఉగ్రుడైన చివరికి కరుణామయుడు. గోదావరి మధ్యలో వెలిసిన ఈ పవిత్ర క్షేత్రాన్ని ఒకసారి దర్శించి స్వామి ఆశీస్సులు పొందండి. ఇలాంటి మరిన్ని దేవాలయ కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.